Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E mains results వచ్చిన తర్వాత మాకు ఏ ఎన్ఐటీలో సీట్ వస్తుంది, ఏ బ్రాంచ్ వస్తుంది అనేది ప్రతి ఒక్క స్టూడెంట్లో ఉన్నటువంటి క్యూరియాసిటీ అనమాట. సో దానికోసమే మీకు టాప్ లెవెన్ ఎన్ఐటీస్ ఏవైతే ఉన్నాయో ఆ టాప్ లెవెన్ ఎన్ఐటీస్లో ఓపెన్ కేటగిరీ, అదేవిధంగా అదర్ కేటగిరీస్లో కంప్యూటర్ సైన్స్ ఎంత ర్యాంక్ వరకు వస్తుంది, అదేవిధంగా all branches last branch last rank cut off ఏంటి కేటగిరీ వైజ్గా అనేది ఈ వీడియోలో మొత్తం చూద్దాం మనం. వీడియోని పూర్తిగా మీకు చూసినట్లయితే మీకు వస్తుందా సీట్ రాదా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మీ అందరికి నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇది అడ్మిషన్స్ టైము, దాదాపు ఎవరు ఫోన్ నెంబర్ ఇవ్వరు, కొంతమంది మాత్రమే ఇస్తారు. నేను ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా అని చెప్పేసి చిన్న చిన్న డౌట్లకి నాకు మీరు కాల్ చేయకండి. అది వచ్చేసి ఎవరైతే స్కిల్ టెస్ట్ రాద్దాం అనుకుంటున్నారో, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో నా హెల్ప్ కావాలనుకుంటున్నారో వారి కోసం మాత్రమే పెట్టింది అది. మీరు ఫోన్ చేసినా అన్ని రోజుకి అన్ని ఫోన్లు నేను లిఫ్ట్ చేయలేను, నేను మాట్లాడలేను. కేవలం వాట్సాప్ మెసేజ్ ద్వారా ఎవరికైతే స్కిల్ టెస్ట్, అదేవిధంగా career guidance, engineering college selection guidance, JoSAA counselling, C S A B counselling guidance కావాలనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీరు నా కాంటాక్ట్ కండి, మెసేజ్ పెట్టండి. మీకు ఒక రిప్లై మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఉన్నటువంటి విషయాలు మీకు నచ్చినట్లయితేనే ఫర్దర్గా మీరు కంటిన్యూ కండి అనమాట. ఇది ఒకటి గమనించండి, డైరెక్ట్గా కాల్ చేసి మీరు ఇబ్బంది పడొద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా మనకు టాప్ లెవెన్ ఎన్ఐటీస్ ఇక్కడ ఇచ్చాను మీకు. ఇక్కడ ఈ టాప్ లెవెన్ ఎన్ఐటీస్లో మీకు అదర్ స్టేట్ కోటా, ఇక్కడ ఓఎస్ అంటే other state quota computer science engineering. ఇక్కడ మొత్తం open, E W S, O B C, N C L, S C, S T ఇచ్చారనమాట. టాప్ వన్ కాలేజ్ మీ అందరికీ తెలిసింది ఎన్ఐటి తిరుచి, టాప్ టూ వచ్చి సూరత్కల్, వరంగల్ అని ఇచ్చాను ఇక్కడ మీకు. అలా మీకు ఎన్ఐటి దుర్గాపూర్ వరకు ఇచ్చాను అనమాట. ఇది వచ్చేసి మనకి అదర్ స్టేట్ అంటే, బట్ ఇక్కడ తెలంగాణ వాళ్ళకి మాత్రము ఇది కుదరదు. ఇది ఎన్ఐటి వరంగల్ వాళ్ళు హోమ్ స్టేట్ చూడాలి. సో ఇక్కడ ఎల్లో కలర్లో ఎందుకు పెట్టానంటే, అంటే ఏపీ స్టూడెంట్స్ మనకు వచ్చేసి ఇక్కడ అదర్ స్టేట్ వాళ్ళు అవుతారు కాబట్టి మీరు చూడండి, వరంగల్ రావాలంటే మీకు అంత ర్యాంక్ రావాలన్నమాట కంప్యూటర్ సైన్స్ అనేది. సో ఎన్ఐటి తిరుచి నుంచి ఎన్ఐటి దుర్గాపూర్ వరకు కేటగిరీ వైజ్గా ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీలో అది last year cut off rank అనమాట. ఇప్పుడు దానికంటే మీకు తగ్గిపోవచ్చు, అంటే లేకపోతే పెరగవచ్చు, ఏదన్నా కావచ్చు అనమాట. మనకు సీట్స్ ఇంక్రీజ్ అయితే ర్యాంక్లో చేంజ్ అయ్యే ఉంటుంది. దాదాపు ప్లస్ are minus హండ్రెడ్స్లోనే ఈ విధంగా మీకు C S C other state quota seats అనేది ఫిలప్ కాబోతున్నాయి అనమాట. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఇది మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా top eleven N I Ts home state quota. So ఈ హోమ్ స్టేట్ కోటా అంటే కేవలం తెలంగాణలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసి తెలంగాణ హోమ్ స్టేట్ అయినటువంటి స్టూడెంట్స్కి మాత్రమే ఇక్కడ ఇది స్లైడ్ పనికొస్తుంది. ఎన్ఐటి వరంగల్ అంటే తెలంగాణ స్టూడెంట్స్ని ఓపెన్ కేటగిరీలో మీకు three thousand one one five last year cut off rank అనమాట కంప్యూటర్ సైన్స్ అనేది. ఈడబ్ల్యూఎస్ అయితే కేటగిరీ ర్యాంక్ అది ఫోర్ సిక్స్టీ సిక్స్, ఓబీసీ ఎన్సీఎల్ అయితే nine seventy four is the cut off rank for C S E. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్కి అయితే సో సెవెన్ వన్ నైన్ అంటే seven hundred nineteen is the last year cut off. ఎస్టీకి అయితే సెవెంటీ ఎయిట్ category ర్యాంక్ అనమాట. ఇవి కూడా హోమ్ స్టేట్ కోటాలో సిఎస్సి కట్ ఆఫ్ అనమాట. అదేవిధంగా last branch అంటే ఈ టాప్ లెవెన్ ఎన్ఐటీస్లో last branch అంటే ఎన్ఐటి తిరుచిలో ప్రొడక్షన్ అనేది అదర్ స్టేట్ స్టూడెంట్కి twenty five thousand nine fifty eight is the last rank అనమాట. అదేవిధంగా ఎన్ఐటి సూరత్కల్లో మైనింగ్ అనేది థర్టీ థౌజండ్ వరకు వచ్చింది. N I T Warangal biotechnology other state వాళ్ళకి thirty one thousand one ninety టూకి వచ్చింది. హోమ్ స్టేట్ వాళ్ళకి ఫార్టీ థౌజండ్ వరకు వచ్చింది. అట్లా మీరు ఎన్ఐటి రూర్కెల్లో ఫుడ్ ప్రాసెసింగ్, అలహాబాద్లో బయోటెక్నాలజీ, క్యాలికట్లో మెటీరియల్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, ఇట్లా మీరు అన్ని ఎన్ఐటీస్లలో other state, home state. So maximum మీరు ఇక్కడ మన తెలుగు వాళ్ళము అదర్ స్టేట్ అవుతాం కాబట్టి ఒక ఎన్ఐటి వరంగల్ మినహా మిగతా టాప్ ఎన్ఐటీస్లలో దాదాపు మీకు ఓపెన్ కేటగిరీలో forty nine thousand three ninety nine వచ్చినా కానీ దుర్గాపూర్లో మీకు బయోటెక్నాలజీలో సీట్ వచ్చిందనమాట. సో కాబట్టి ఇవన్నీ మీరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదే టాప్ లెవెన్ ఎన్ఐటీస్లలో last branch other categories, other state అంటే ఇక మనకే అనమాట. అదర్ ఇక్కడ E W S, O B C, N C L, S C, S T తీసుకున్నట్లయితే అదర్ స్టేట్ అనమాట. ఇక్కడ ఎన్ఐటి వరంగల్ మాత్రము తెలంగాణ వాళ్ళు మీరు చూడొద్దు, ఇదేంటంటే అదర్ స్టేట్ కాబట్టి తెలంగాణ వాళ్ళకి కాకుండా మిగతా వాళ్ళకి అనమాట. తిరుచిలో కూడా ఈడబ్ల్యూఎస్ అయితే మీకు four thousand six ninety two last branch, అంటే అక్కడ లాస్ట్ కట్ ఆఫ్ అది. ఇక ఓబీసీ ఎన్సీఎల్ అయితే nine thousand four seventy seven, ఎస్సీకి అయితే four thousand seven one four production, ఎస్టీకి అయితే one thousand eight ninety nine అనమాట. అట్లా మీరు సూరత్ కల్లు, రూర్కెలా, అలహాబాదు, క్యాలికట్, జైపూర్, నాగ్పూర్, సూరత్, కురుక్షేత్ర ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. వీటన్నిట్లలో కూడా మీరు E W S, O B C, O B C, N C L, S C, S T కేటగిరీలో ఉన్నటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ అనమాట. ఈ టాప్ ఎన్ఐటీస్లలో మీకు లాస్ట్ ర్యాంకు ఇది ఎనీ బ్రాంచ్ అంటే ఇక సివిల్ తీసుకోండి, ఇక్కడ సూరత్లో సెవెన్ థౌజండ్ ఈడబ్ల్యూఎస్కి వచ్చింది. అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ అయితే ఫోర్టీన్ థౌజండ్కి వచ్చింది అనమాట. మిగతాది కేటగిరీ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి అదే టాప్ లెవెన్ ఎన్ఐటీస్లలో అదర్ కేటగిరీస్ అయినటువంటి E W S, O B C, N C L, S C, S T home state అనుకోవచ్చు. అంటే ఇక్కడ ఎన్ఐటి వరంగల్ తీసుకోండి, హోమ్ స్టేట్ తీసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్ అయితే మీకు seven thousand eight sixty eight, అదేవిధంగా మీకు ఓబీసీ ఎన్సీఎల్ అయితే మీకు ఫోర్టీన్ థౌజండ్ వరకు వెళ్ళింది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎస్సీ అయితే మీకు six thousand two two seven, S T అయితే మీకు one thousand six eighty three వరకు వెళ్ళింది అనమాట. ఇది other categories home state quota. దాదాపు మనం తెలంగాణ అయి ఉండొచ్చు ఇక్కడ, ఎందుకంటే ఎలాగో ఎన్ఐటి ఆంధ్ర ఇక్కడ లేదు కాబట్టి టాప్ లెవెల్లో. సో వీరు వీరికి మాత్రం ఎన్ఐటి వరంగల్ ఒకటి మీరు చూసుకుంటే సరిపోద్ది అనమాట.
సో ఇది స్టూడెంట్స్ టాప్ లెవెన్ ఎన్ఐటీస్ యొక్క కట్ ఆఫ్ అనేది. దీన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం వచ్చేసి సో ఇంకా లెవెన్ నుంచి ఏదైతే మనకి ట్వంటీ టూ వరకు ఉన్నాయో ఆ ఎన్ఐటీస్ గురించి మనం డిస్కస్ చేద్దాము. ఇక ఫ్యూచర్లో మీ అందరికి కూడా లైవ్ ప్రోగ్రామ్స్ ద్వారా వీడియోస్ అనేది ఇస్తుంటాను. అక్కడ మీరు వచ్చి లైవ్లో పాల్గొని సో మీ యొక్క డౌట్స్ అనేది మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఈ ఎన్ఐటీస్, ఐఐటీస్, త్రిబుల్ ఐటీసీ కాకుండా చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అప్కమింగ్ ఎగ్జామ్స్, వాటన్నిటి కూడా మీరు ప్లాన్ చేసుకొని రాసుకోండి. సో ఎన్ఐటీస్ రాని వాళ్ళు, ఐఐటీస్, త్రిబుల్ ఐటీస్ అయితే రాని వాళ్ళు మీరందరూ కూడా బాధపడాల్సిన పని లేదు. ఈ అప్కమింగ్ వస్తున్నటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ బాగా రాయండి. Have a nice day. All the best for your bright future.